మనలో చాలామంది తెలుగు మీడియం వాళ్ళమే. సో మనకు నేచురల్గానే english సబ్జెక్ట్ అంటేనే కష్టం. సో english అనేది మనకు అర్థం కూడా కాదు అంత ఈజీగా. మన అర్థం కాని సబ్జెక్ట్ని మనం ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ని అర్థం చేసుకుని ఆన్సర్ రాయడం అంటే కూడా కష్టమే. పోనీ వదిలేద్దామా అనుకుంటేనేమో ఆ సబ్జెక్ట్ చదవకపోతే జాబ్ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. ఉన్న కాంపిటీషన్కి ఏ సబ్జెక్టు రాకపోయినా ఏ సబ్జెక్ట్ అటు ఇటుగా చేసినా కూడా మనకు జాబ్ రావడం కష్టమైపోయింది. మరి ఎలా సార్, ఏ విధంగా చదవాలి? ఎగ్జామ్లో ఖచ్చితంగా మనం ఇంగ్లీష్లో మంచి మార్కులు తెచ్చుకోవాలంటే ఏం చేయాలనే డౌట్ అయితే చాలామందికి ఉంది. మనం ఎగ్జామ్లో english సబ్జెక్టుని ఈజీగా ట్యాకిల్ చేయాలి అంటే దాన్ని ఓవరాల్గా మనం ఈజీగా క్రాక్ చేయాలి ఎగ్జామ్ అంటే ఏ విధంగా చేస్తాం సార్ అంటే, ఫస్ట్ english సబ్జెక్ట్ని ఏ విధంగా ఉంటుంది, దాని సబ్జెక్ట్ యొక్క నేచర్ ఏంటి, ఆ నేచర్ అంటే మన Dscకి సంబంధించినంతవరకే అది. మన Dsc ఎగ్జామ్లో english సబ్జెక్ట్ అనేది ఏ విధంగా ప్రశ్నలు అడుగుతాడు అది నువ్వు ఫస్ట్ తెలుసుకోవాలి, అవునా? మరి దానికోసం ఏ విధంగా ప్రశ్నలు అడుగుతాడో నీకు తెలిసిందనుకో, మరి దానికోసం నువ్వెలా ప్రిపేర్ అవ్వాలనేది నీకు అర్థమవుతుంది. కానీ ఇదంతా పక్కన పెడితే ఒకటి మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో, నీకు క్వశ్చన్ అర్థం కావాలి. మరి నీకు క్వశ్చన్ అర్థం కావాలి అంటే నువ్వు చదివే సెంటెన్స్ నీకు అర్థం కావాలి, సెంటెన్స్లో ఉన్న వొకాబులరీ అర్థం కావాలి. ఈ వొకాబులరీ అంతా నీకు అర్థమయ్యి క్వశ్చన్ అర్థమైనప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనేది నీకు తెలుస్తుంది అనమాట. ఇంతకు ముందంటే ఏదో నడిచిపోయింది, ఎట్లా ఒక గ్రామర్లో క్వశ్చన్ వచ్చేది, తను ఇండైరెక్ట్ స్పీచ్లో మార్చమంటే ఇక నువ్వు నేర్చుకోవాల్సిన పనిలే, నీ రూల్ ఉంటుంది, నీకు ఆల్రెడీ నేర్చుకున్నావు కదా, ఫార్ములాస్ అన్నీ గుర్తున్నాయి నీకు, టక్కా టక్కా దాన్ని మార్చేస్తావు, కింద ఆన్సర్ ఏముందో గుర్తుపడతావు, బాబులు చేసేస్తావు. బట్ ఇప్పుడు అలా కాదండి, ఖచ్చితంగా నీకు ఎస్ క్వశ్చన్ అర్థం కావాలి, దాని మీనింగ్ అర్థం కావాలి, అప్పుడే నువ్వు కింద ఉన్న ఆన్సర్ ఏంటి అనేది నువ్వు గుర్తించగలుగుతావు, రైట్? మరి దీనికోసం మనం ఫస్ట్ english సబ్జెక్ట్ని క్లియర్గా సైంటిఫిక్గా ఏ విధంగా మనం ట్యాకిల్ చేయాలనే దాన్ని మాట్లాడుకుందాం. సో చూడండి, వీడియో కంటిన్యూ చేయండి. సో ఇంతవరకు మనకు english సబ్జెక్ట్ గురించి మొత్తం విన్న తర్వాత నీకు వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయాలి అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి కంటెంట్ ఓన్లీ ఇంగ్లీష్కే కాదు, నెక్స్ట్ తెలుగు ఏ విధంగా ఉండాలి, సైన్స్ ఏ విధంగా చదవాలి, సోషల్ ఏ విధంగా ఉంటుంది, బయాలజీ ఏ విధంగా ఉంటుంది, ప్రతి దానికి కూడా మ్యాథ్స్ ఏ విధంగా చదవాలనే దాని గురించి, దాని నేచర్ ఆఫ్ సబ్జెక్ట్ ఏ విధంగా ఉంటుందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మొట్టమొదటిగా మనం nature of English subject in Dsc examination. ఒక Dsc ఎగ్జామినేషన్లో english యొక్క నేచర్ ఏ విధంగా ఉంటుందనే దాని గురించి, వాటి యొక్క నేచర్ అంటే మనకి ఏ విధంగా ప్రశ్నలు అడుగుతున్నాడు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గ్రామర్కి సంబంధించింది. ఇది అందరి ఫేవరెట్. ఎట్లా అంటే మనం గ్రామర్ చదువుతాం, ఆ క్వశ్చన్స్ మన ఎగ్జామ్లో రావాలి, అదే మనకు అందరికి ఫేవరెట్ కదా. సో ఇది ఫస్ట్ కేటగిరీకి సంబంధించిన అంశాలు. మనం ఏదైతే బిట్ ఉంటుందో డైరెక్ట్గా మనకు గ్రామర్ రూల్స్ను ఆధారంగా చేసుకొని ఆన్సర్ పెట్టేయవచ్చు, ఇలాంటి ప్రశ్నలు అన్నమాట. ఇంకా రెండవది వచ్చేసి నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలు. అంటే ఇవి ఎలా ఉంటాయి సార్ అంటే, నువ్వు ఎంత గ్రామర్ నేర్చుకున్నా, నువ్వు ఎన్ని రూల్స్ నేర్చుకున్నా, మస్ట్ తర్వాత అది వస్తుంది, వుడ్ తర్వాత ఇది ఉంటుంది, ఆబ్జెక్టివ్ ఆర్డర్ మొత్తం, ఆబ్జెక్టివ్స్ యొక్క ఆర్డర్ ఆఫ్ ఆబ్జెక్టివ్స్ మొత్తం నేర్చుకుని పోతావు, కానీ నువ్వు ఆన్సర్ మాత్రం చేయలేవు. ఎందుకంటే వీటి ఆర్డర్తో సంబంధం లేదు, రూల్తో సంబంధం లేదు, డైరెక్ట్గా నీకు నాలెడ్జ్ ఉంటే తప్ప ఆన్సర్ చేయలేని ప్రశ్నలు అన్నమాట ఇవన్నీ. ఇలాంటి ప్రశ్నలు ఎవరు ఆన్సర్ చేయగలుగుతారు? english కొంచెం వీళ్ళు గ్రామర్ అవసరం లేదు, చదవకపోయినా సరే english సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలు అనేవి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు, రైట్? సో ఇలా ఉన్నప్పుడు మనకి నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలను నువ్వు ట్యాకిల్ చేయాలి అంటే ఏ విధంగా నువ్వు ప్రిపేర్ అవ్వాలనేది ఇంపార్టెంట్. సో చూడండి సార్, మీరు టెక్స్ట్ బుక్ని వదిలేసి మీరు Dsc ఎగ్జామినేషన్ని ప్రిపేర్ అయ్యి వేరే ఏదో బుక్ చదివేసి మేము జాబ్ కొడతామంటే మాత్రం అయ్యే పని కాదు. సో నాలెడ్జ్ గెయిన్ చేయాలి అంటే నువ్వు క్వశ్చన్ అర్థం చేసుకోగలగాలి. ఆ క్వశ్చన్లో ఉన్న టెన్స్ అర్థం కావాలి నీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం అర్థం కావాలి నీకు? టెన్స్, ఏం చెప్తున్నాడు, ఏ టెన్స్లో చెప్తున్నాడు అనేది నీకు అర్థం కావాలి. సో అందులో ఉన్న చిన్న చిన్న వొకాబులరీ, మనకి చిన్న చిన్న వర్డ్స్ అనేవి వస్తాయి, అవి అర్థం చేసుకోగలుగుతాం. కానీ అందులో ఉన్న వొకాబులరీ కొన్ని కాంప్లెక్స్ ఉంటాయి, కొన్ని ఈజీ ఉంటాయి. సో అందులో ఏమేమి వర్డ్స్ ఉన్నాయి ఆ మీనింగ్ నీకు తెలవాలి, అప్పుడు నీకు ఆ క్వశ్చన్ అనేది అర్థమవుతుంది. మరి ఈ మీనింగ్స్ ఏ విధంగా నీకు తెలుస్తాయంటే english సబ్జెక్టుని నీ ఎక్కువగా రీసెర్చ్ చేసి చదివి అర్థం చేసుకుంటే నీకు వొకాబులరీ అనేది వస్తుంది. అప్పుడు నువ్వు ఎగ్జామినేషన్లో వొకాబులరీ ఏంటో అర్థమవుతుంది ఇచ్చిన దాని మీద. బట్ మనం ఏం చేస్తాం, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక టెట్ ఎగ్జామినేషన్ని మనం తీసుకుందాం. టెట్ ఎగ్జామ్లో మనకు ఒక ప్యాసేజ్ క్వశ్చన్ అడుగుతాడండి. ప్యాసేజ్ ఇస్తాడు, ఒక 5 ప్రశ్నలు మనకి ఇస్తాడు, 1 2 3 4 5. వీటి కింద ప్యాసేజ్ మీద సంబంధించిన ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటికి ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఇస్తాడనమాట. మరి నువ్వు పోయి ఏ విధంగా ఆన్సర్ చేయాలి? ప్యాసేజ్ నీకు అర్థం కావాలి ఫస్ట్, అందులో ఉన్న వొకాబులరీ అర్థం కావాలి, సో ఈ క్వశ్చన్లో ఏం అడిగాడో అర్థం కావాలి, దాన్ని బట్టి నువ్వు అందులో మ్యాచ్ చేసుకొని ఆన్సర్ అయితే పెడతావు. మామూలుగా english సబ్జెక్ట్ వచ్చిన వానికి అర్థమయ్యేటానికి ఏంటంటే చాలా ఈజీ ఇది. మన తెలుగు ప్యాసేజ్ ఏ విధంగా ఎంత సింపుల్గా చేసేస్తాం కదా, ఇది కూడా మనకు అదే english అర్థమైన వానికి ఇది కూడా అదే విధంగా ఈజీ అయిపోతుంది అనమాట.
ఇవి ఒక రకమైన ప్రశ్నలు. ఇలాంటి ప్రశ్నలు నీకు అర్థం కావాలి అంటే మరి ఏం చదవాలి అంటే మనకున్న బెస్ట్ రీసోర్స్ వచ్చేసి టెక్స్ట్ బుక్స్ అండి. సో మన నేచర్ ఏ విధంగా ఉంటుందని చెప్తున్నాం కదా, నీకు సబ్జెక్ట్ అర్థం కావాలి దాని మీద. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక జంబుల్డ్ సెంటెన్స్ ఇస్తాడు, ఈ విధంగా Dscలో ఇచ్చిండు అనుకుందాం. ఇక్కడ ఒక పార్ట్ ఉంది, ఇక్కడ ఒక పార్ట్ ఉంది, ఇక్కడ ఒక పార్ట్ ఉంది. ఒక కరెక్ట్ ఆర్డర్లో పెట్టమంటాడు, లేదంటే మొత్తం సెంటెన్స్లో మీనింగ్ఫుల్ వేలో నీకు రాయమని చెప్తాడు, లేదా సినోనిమ్స్ రాయమని చెప్తాడు, యాంటోనిమ్స్ రాయమని చెప్తాడు, ఈక్వల్ మీనింగ్ ఏముందో అది గుర్తించమంటాడు. ఇలాంటివన్నీ నీకు ఏ విధంగా వస్తాయి? నీకు ఈ వొకాబులరీ అనేది అర్థమైనప్పుడు, గ్రామర్ అనేది నీవు english సబ్జెక్టుని నీవు ఓన్ చేసుకున్నప్పుడు, english సబ్జెక్ట్ నీకు అర్థమైనప్పుడు, నువ్వు అర్థం చేసుకోగలిగినప్పుడు ఇలాంటివన్నిటికీ కూడా నువ్వు ఆన్సర్ చేయగలుగుతావు. సో ఇది నేచర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి మనకి ఏ విధంగా వస్తాయి. ఒకటి గ్రామర్కి సంబంధించిన ప్రశ్నలు వస్తాయి. నీ నాలెడ్జ్ని, english సబ్జెక్ట్ నీకు ఎంత అర్థమవుతుందో దాని గురించి తెలుసుకోవడానికి కావాల్సిన నాలెడ్జ్ను టెస్ట్ చేయడానికి దాని మీద ప్రశ్నలు అనేవి ఉండడం జరుగుతుంది. ఒకవేళ నీకు నాలెడ్జ్ వచ్చిందనుకో ఈజీగా ఉంటాయి, లేదంటే నీకు అదే కష్టమైపోతుంది అనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వీటిని సాల్వ్ చేయాలంటే మనకు ఉన్న బెస్ట్ ఏ విధంగా చదివితే అర్థం అనేది. సో దీన్ని మనం రీసోర్సెస్ని ఆధారంగా చేసుకుని నేను చెప్తాను ఏ విధంగా ప్రిపేర్ కావాలనేది. సో మనము జనరల్గా Dsc ఎగ్జామినేషన్ అంటేనే గుర్తుపెట్టుకో, నువ్వు టెక్స్ట్ బుక్స్ చదవకుండా Dsc ఎగ్జామ్ రాస్తాను వెళ్తాను, మనకు టెక్స్ట్ బుక్స్లో నుంచి english సబ్జెక్ట్ ఏమొస్తాయి సార్ అంటే రావు, కానీ నువ్వు చదవాలా. ఎందుకు చదవాలా? టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని ప్రశ్నలు అడుగుతాడు. Dsc ఎగ్జామ్ అంటేనే టెక్స్ట్ బుక్స్. మరి టెక్స్ట్ బుక్స్ని వదిలేసి నువ్వు జాబ్ కొడతాను నాకు వస్తుంది అనుకుంటే తప్పు కదా. ఏదో నువ్వు గ్రామర్ బుక్స్ చదువుతావు నాకు తెలుసు, ఏదన్నా చదువు, కానీ టెక్స్ట్ బుక్స్ చదివి నువ్వు ఎగ్జామినేషన్కి వెళ్ళాలి. అది english అయినా సరే, సైన్స్ అయినా సరే, ఏదైనా సరే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ అనేవి మన బేస్, కోర్, బైబిల్, ఖురాన్, భగవద్గీత అన్నీ కూడా ఇవేనండి మనకు. సో Dsc ఎగ్జామ్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ ప్రతి సబ్జెక్టు చదివి వెళ్ళాల్సిందే. ఇది ఇక నీవు ఇంగ్లీష్కి వచ్చేసరికి ఏ లెవెల్లో చదువుతావు అనేది ఇక నీ టైము, నీ కాన్సన్ట్రేషన్, నీ ఎఫర్ట్ని బట్టి ఉంటుంది. నేను చెప్తా ఏ విధంగా చదవాలనేది కూడా నువ్వు ఏ లెవెల్లో చదువుతావు నువ్వు ఆ లెవెల్లో చదువుకో నువ్వు అయితే. సో ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు టెక్స్ట్ బుక్స్ని చదువుతున్నావు, మనకు టెక్స్ట్ బుక్స్ ఏ విధంగా ఉంటుందో నువ్వు ఎప్పుడైనా చూసావా అసలు? english టెక్స్ట్ బుక్ ఏ విధంగా ఉంటుందో నువ్వు చూసావా అసలు? english టెక్స్ట్ బుక్లో మనకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక పాఠం ఉంది అనుకుందాం, లెసన్ ఉంది మనకు, లెసన్లో ఉన్న అంశాలు ఉంటాయి. దాని తర్వాత మనకి ఏముంటుంది, గ్లాసరీ అనేది ఉంటుంది. దాని తర్వాత కొన్ని గ్రామర్ అంశాలు ఉంటాయి, గ్రామర్ అంశాల మీద కొన్ని ప్రశ్నలు ఉంటాయి. సో ఇది మనకి ఎగ్జామినేషన్ జనరల్గా ఈ నాలుగిట్లో మనకి ఏం అడిగే అవకాశం ఉంటుంది ఎక్కువగా గ్రామర్ పార్ట్. మన టెక్స్ట్ బుక్ వెనకాలన్న, అంటే లెసన్ అయిన తర్వాత వెనకాలన్న ఏదైతే గ్రామర్ పార్ట్ ఉంటుందో దాని మీద మనకి ఎక్కువ ప్రశ్నలు అడిగే అవకాశం, స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది. అవును కదా? మరి నీకు స్కోప్ లేకపోయినా సరే, ఇది చెప్పాను కదా, ఈ పార్ట్ నీకు రావాలి, వొకాబులరీ పార్ట్ రావాలంటే ఇది చదవాల్సిందే. ఈవెన్ నువ్వు లెసన్ చదివితే కూడా నీకు english అనేది ఈజీగా అర్థమవుతుంది. లెసన్ చదవాలి యాక్చువల్గా అయితే. నువ్వు లెసన్ చదివి దాని తర్వాత ఉన్న ప్రాక్టీస్ క్వశ్చన్స్ వేసి గ్లోసరీ నేర్చుకొని ఇవన్నీ కూడా నువ్వు చేయాలి. కానీ నువ్వు చేస్తావు, ఎంతవరకు చేస్తావు అనేది ఇక నీ టైము, ఎఫర్ట్. నేనైతే రికమెండ్ చేస్తున్నా ఏంటి, లెసన్ కూడా చదవమని, అర్థం చేసుకోమని. నువ్వేదో దాంట్లో ఉన్నది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, బట్ లెసన్ చదివి నువ్వు అర్థం చేసుకోవాలన్నమాట. అది దానికోసమని టెక్స్ట్ బుక్స్ చదవమని చెప్తున్నాను నేను, ఓకేనా? ఇది టెక్స్ట్ బుక్స్ చదవాలనే ఒక అంశంకి సంబంధించింది. సో టెక్స్ట్ బుక్స్ నువ్వు చదువుతావు, మనకు తెలుసు Dsc exam అంటే text book examination, text books అంటే Logical Mind Education. So మన టెక్స్ట్ బుక్స్కి ఓన్లీ మన మెటీరియల్ అనేది మనం ఇస్తున్నాం, మనందరికీ తెలుసు. ఒక్కసారి మన english టెక్స్ట్ బుక్ మెటీరియల్ మీరు చూడండి, ఇది ఖచ్చితంగా మనకు 100% ఎట్లా ఉంటుందంటే టెక్స్ట్ బుక్లో ఉన్న గ్రామర్ని కవర్ చేస్తుంది, వెనకాల ఉన్న ప్రాక్టీస్ క్వశ్చన్స్కి ఆన్సర్ని కవర్ చేస్తుంది. లేదు నువ్వు సొంతంగా రాసుకుంటా అంటే సంతోషం, నో ప్రాబ్లం, బట్ మీ పని ఈజీ అవుతుందని చెప్పడం నా ఉద్దేశం అన్నమాట అక్కడ. అంటే మీరు Logical Mind Education english నువ్వు వేరే అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి. సో మనం ఇక్కడ english సబ్జెక్ట్ గురించి మనం మాట్లాడుకుంటే Logical Mind Education English material ఏ విధంగా ఉంటుంది సార్ అంటే, టెక్స్ట్ బుక్ లెసన్ వెనకాల ఉన్న గ్రామర్ ఉంటుంది, అక్కడ ఉన్న క్వశ్చన్స్ ఉంటాయి, క్వశ్చన్స్కి ఆన్సర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు 120 పేజీల్లో ఉంటుంది. అంటే 3 నుండి 10వ తరగతి వరకు మీకు మొత్తం టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇందులో వచ్చేస్తాయి 120 పేజీల్లో, ఓకేనా? సో వీటి వెనకాల మళ్ళీ మీకు ఆన్సర్స్ ఉంటాయి, ప్రతి క్వశ్చన్ ఉంటుంది, దానికి సంబంధించిన ఆన్సర్ మీకు కావాలా. సో రకరకాల రీసోర్సెస్, తర్వాత సబ్జెక్టు నిపుణులు, నాకు ఉన్న ఇన్ని ఏళ్ళ నుంచి మనకు టెట్, Dsc exam పేపర్లు చూస్తున్నాం, కొన్ని రాసాం, సక్సెస్ అయ్యాం, జాబ్లో ఉన్నాం, ఇవన్నీ చూసి అబ్జర్వ్ చేసి దాంతో ఉన్న నాణ్యత అంతా ఉపయోగించి మనం టెక్స్ట్ బుక్ మెటీరియల్ అనేది దీంట్లో నుంచి ప్రిపేర్ చేసినాం. 120 పేజీల్లో మనకు వచ్చేస్తుంది. నువ్వు మెటీరియల్ చూడు, నాకు నచ్చలేదు సార్ అని చెప్పు, టెక్స్ట్ బుక్ ఇది ఫాలో అవుతలేదు సార్, నాకు ఎందుకు ఇది నచ్చలేదని చెప్పేసి నువ్వు రిటర్న్ చేసి తీసుకుంటాను, నో ప్రాబ్లం నాకు. సో అంత కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను అనమాట టెక్స్ట్ బుక్ మెటీరియల్ గురించి. సో మీకు ఒకవేళ మీ టైం సేవ్ చేసుకోవాలి అనుకుంటే అదాన్ని ప్రిఫర్ చేయండి. I would recommend that material. ఎందుకంటే మనం మార్కెట్లో ఎక్కడ కూడా english ని బేస్ చేసుకుని టెక్స్ట్ బుక్ మెటీరియల్ ఇచ్చిన మెటీరియల్ ఏదీ లేదు, only Logical Mind Education material. So ఆ గ్యాప్ నేను గుర్తించా, సో దానికి సంబంధించిన సొల్యూషన్ మేము తీసుకొచ్చినాం. సో మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదా నో ప్రాబ్లం, తీసుకోకపోయినా పర్లేదు. టెక్స్ట్ బుక్స్ మాత్రం మీరు ఖచ్చితంగా చేయండి, టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి, నేర్చుకోండి, ఓకేనా? సో ఇది టెక్స్ట్ బుక్స్కి సంబంధించి. ఇంకా నెక్స్ట్ నేను ఇంకోటి ఏంటంటే ఏదైనా ఒక గ్రామర్ బుక్ అయితే ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. నువ్వు టెక్స్ట్ బుక్ వెనకాల కూడా మనకు గ్రామర్కి సంబంధించిన అంశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పార్ట్ ఉందనుకోండి, అడ్జెక్టివ్స్ అనే పార్ట్ వచ్చిందనుకోండి, 6th క్లాస్లో ఇంత, 7thలో ఇంత, 9thలో ఇంత, 10thలో ఇంత అయితే వస్తుంది నీకు. ఆ లెసన్లో ఇంత, ఈ లెసన్లో ఇంత అయితే వస్తుంది. బట్ అవన్నీ ముక్కలు ముక్కలు నువ్వు నేర్చుకోవాలి. ప్లస్ ఈ ముక్కలన్నింటినీ కలిపి నీకు ఓవరాల్గా అర్థం కావాలంటే ఏదైనా ఒక గ్రామర్ బుక్ అయితే చదవాల్సి ఉంటుంది. సో ఇది నిర్వివిధాంశ అంశం మనకు ఏంటంటే ఖచ్చితంగా చదవాలి అది. ఏదైనా ఒక గ్రామర్ బుక్. మరి ఏం గ్రామర్ బుక్ చదువుతారంటే మీ ఇష్టం, మార్కెట్లో ఉన్న నీకు నచ్చిన గ్రామర్ బుక్ తీసుకో. కాన్సెప్ట్ అయితే అదే ఉంటుంది, అందులో రకరకాల రూల్స్, ఒకటి 10 ఇస్తే ఇంకోటి 15 ఇస్తాడేమో, బట్ కాన్సెప్ట్ అయితే అదే ఉంటుంది కాబట్టి వీటిని మార్చడానికి ఏం లేదు కాబట్టి సో గ్రామర్ బుక్ ఏదైనా తీసుకో, నో ప్రాబ్లం. సో ఒక గ్రామర్ బుక్ అయితే లేదు, ఒక నోట్స్ నేను చదువుతా అంటే కూడా నోట్స్ చదవడం ఇంకొంచెం బెటర్, ఏదైనా క్లాస్ నోట్స్ కానీ చదివితే బెటర్ అన్నమాట. సో నోట్స్ని అయితే టెక్స్ట్ బుక్ చదవాలి, గ్రామర్ ఖచ్చితంగా చదవాలి. సో మీకు అర్థమవుతుంది అనమాట. మీరు ఆ ముక్కలన్నింటినీ పీసెస్ పీసెస్ ఇక్కడో పీస్ అక్కడో పీస్ ఉన్న దాన్ని మొత్తం దగ్గర కూర్చి నేర్చుకోవడానికి వీలవుతుంది గ్రామర్ బుక్ ద్వారా. సో మనకు రెండు రీసోర్సెస్ చెప్పాను, text book and grammar. So మన మెటీరియల్ కావాలంటేనేమో కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో కూడా మన బుక్ యొక్క లింక్ ఇస్తాను. సో దాదాపుగా ఎండింగ్లోకి వచ్చేసిన బుక్స్ కూడా కొన్ని ఉంటాయి. సో కావాల్సిన వారు ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా. మీరు కావాలంటే కూడా మళ్ళీ తెప్పించే ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ చదువుకున్నాం ఏంది రిసోర్సెస్లో రెండు కూడా చదువుకున్నాం, ఇంకా చదివితే సరిపోదు కదా. ఇంకోటి ఏంటి, మెథడ్స్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. మెథడ్స్కి నేను ఇంకా వేరే ఏమీ రికమెండ్ చేయట్లేదు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే పక్కా బిఎడ్ english మెటీరియల్కి వెళ్ళిపోండి, మెథడ్స్ బుక్ ఉంటుంది కదా, టెక్స్ట్ బుక్ దానికి వెళ్ళిపోండి, టెక్స్ట్ బుక్ మెథడ్స్ బుక్. ఇంకా డిఎడ్ వల్ల అయిందనుకోండి ఇంకా మీకు తప్పదు, అన్ని మెథడ్స్ చదవాల్సిందే మీరు. సో ఖచ్చితంగా ఇది కూడా నేను ఏం రికమెండ్ చేస్తానంటే డిఎడ్ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉంటుందో అది మీరు చదవాలని చెప్పేసి అయితే రికమెండ్ చేస్తాను. బట్ మీకు ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే మాత్రం కొన్ని మంచి మెటీరియల్స్ అయితే ఉన్నాయి. సో కొన్ని మెథడ్స్కి సంబంధించి స్పెసిఫిక్గా కూడా ఉన్నాయి. సో వాటిని కూడా మీరు చూసుకోవచ్చు, మార్కెట్లో ఎక్కడ ఉన్నాయి. మన దగ్గర నుంచి అయితే ఈ మెథడ్స్కి సంబంధించిన బుక్ అయితే లేదు, ఓకేనా. నేను అది ఇదని చెప్పాను. సో మీకు చూడండి, మీకు ఏది బెటర్ అనిపిస్తుందో దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే రికమెండ్ చేసేది మాత్రం ఏం రికమెండ్ చేస్తాను, టెక్స్ట్ బుక్ చదవడానికి మాత్రమే రికమెండ్ చేస్తాను. దీనివల్ల కూడా మీకు రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. english ప్రాక్టీస్ అవుతుంది, చదవడం మీకు అర్థమవుతుంది, ప్రాక్టీస్ అవుతుంది. రెండవది వచ్చేసి ఇంకేంటి, మనకి ఇందులో నుంచే కదా అడిగేది. సో ఇవే మీకు ఎగ్జామ్లో డైరెక్ట్గా దీని నుంచి కూడా బిట్ వచ్చేస్తాయి అనమాట. సో మెథడ్స్ అయితే అంత టఫ్ ఏమి ఉండదు, బట్ ఓవరాల్గా ఇది మీరు చదువుకోవాలి. సో చదవాల్సిన అంశాలు మనం చెప్పుకున్నాం. ఇంకా ఫైనల్గా ఫైనల్ టచ్ ఇవ్వాలి కదా, ఏంటది? ప్రాక్టీస్. ప్రాక్టీస్ మాత్రం ఎట్టి పరిస్థితులను మర్చిపోవద్దు సార్. మీరు ఎంత చదివినా వేస్ట్. మీరు మోడల్ పేపర్స్ కానివ్వండి, వివిధ రకాల క్వశ్చన్స్ కానివ్వండి, english మీద ఎన్ని వీలైతే మీరు అన్ని ప్రాక్టీస్ చేయాలి. మీ లోపం ఎక్కడుందో గుర్తించాలి, మళ్ళీ చదవాలి, మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. ఇదే మీ పని. సో ప్రాక్టీస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రాక్టీస్ లేకుండా అసలు అవ్వదు. మీరు ఎంత చదివినా వేస్ట్. ప్రాక్టీస్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే, చేయాల్సిందే. ఓకేనా? సో ప్రాక్టీస్ చేయండి. మీకు ఎక్కడ క్వశ్చన్స్ చదివితే చదవండి, ఆన్సర్ చేయండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. రాలేకపోతే మీకు ఎందుకు రాలేదో తెలుసుకోండి. అది మీరు ఇక్కడ చేయాల్సిన పని. సో మన లాజికల్ మైండ్ ఎడ్యుకేషన్లో గ్రాండ్ టెస్ట్లు కూడా ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూస్తే మన ఫ్రీ టెస్ట్లు అయితే ఉన్నాయి, ఫ్రీ టెస్ట్లు అయితే పోయి రాయండి. మీకు నచ్చితే మిగిలిన టెస్టులు తీసుకోండి, లేదంటే లేదు, అది మీ ఇష్టం. సో నేను చెప్తున్నాను కదా, జెన్యున్గా చెప్తున్నాను. మీకు ఫ్రీ టెస్ట్లు అయితే ఉన్నాయి. Logical mind education app link కూడా ఇస్తాను, వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీ టెస్ట్లు అయితే రాసేయండి. ఓకే, అంతేకాకుండా మన మెటీరియల్ ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఉన్న చాలా ప్రశ్నలు ఉన్నాయండి. టెక్స్ట్ బుక్లో వందల కొద్ది ప్రశ్నలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ప్రాక్టీస్ చేయడానికి ప్రతి దానికి కూడా నేను ఆన్సర్ ఇచ్చాను. సో వెళ్ళి మన మెటీరియల్లో లేదా టెక్స్ట్ బుక్లో ఖచ్చితంగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ని ఆన్సర్ రాయండి. ఆన్సర్ ఖచ్చితంగా చేయాలి, అది మీకు ప్రాక్టీస్ అవుతుంది. ఇక్కడ ఆప్షన్లు ఏమి ఉన్నా ఉండకపోయినా కూడా మీరు రాయాల్సిందే కదా. సో అట్లా మీరు ప్రాక్టీస్ అయితే ఖచ్చితంగా చేయాలి. టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న ప్రశ్నలు మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. సో ఇది గుర్తుంచుకోండి. ఇది మనకు ఓవరాల్గా english సబ్జెక్ట్ని ట్యాకిల్ చేసే విధానం. సో ఇందులో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా, ఏ విధంగా ప్రిపేర్ కావాలి సార్ మాకు english సబ్జెక్ట్కి సంబంధించి అంటే మన కామెంట్ బాక్స్లో మనకు తెలియజేయండి. తెలియజేస్తే మీకు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అండ్ మనం ఇంత కంటెంట్ చెప్పుకున్నాం. సో ఓవరాల్గా ఎన్నో మంచి విషయాలు మాట్లాడుకున్నాం. ఈ విషయాలు కనుక నీకు నచ్చినాయి, ఉపయోగపడుతున్నాయి అంటే ఏం చేయాలి, మీరు వీడియోని లైక్ చేయాలా, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలా. So thank you friends, thank you.